హాయ్ హలో అండి, welcome to my channel Mahasri Talks. అందరికీ ముందుగా దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ దేవీ నవరాత్రుల్లో మొదటగా మనకి అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా దర్శనమిస్తారండి. గులాబీ రంగు చీరలు అయితే అమ్మవారిని అలంకరిస్తారు. ఈరోజు అమ్మవారిని పూజిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందండి. అలాగే మీ పనుల్లో ఏమైనా ఆటంకం ఉంటే ఆటంకం లేకుండా విజయాన్ని సాధిస్తారండి. ఈరోజు అమ్మవారిని ఎర్రటి మందార పువ్వులతో పూజించుకోవాలండి. అలాగే అమ్మవారికి బెల్లం పరమాన్న నైవేద్యంగా పెట్టాలండి. నేనైతే పూజ ఏ విధంగా చేశానో చూసేయండి. ఈసారి 11 రోజులైతే అమ్మవారిని పూజించుకోవాలండి. ఇక అయితే పద్మదళం ముగ్గు వేసుకొని పీట అనేది ఏర్పాటు చేసుకోవాలండి. అలాగే బ్లౌజ్ పీస్ ఏమైనా కొత్తదున్నా లేదంటే మీరు వాడలేనిదున్నా పీట పైన ఏర్పరచుకోవాలండి. తర్వాత అమ్మవారికి ఎప్పుడు సుగంధ పరిమళాలు ఉండాలండి. అందుకని నేనైతే అత్తరు రాసుకున్నానండి. అలాగే కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే అమ్మవారిని పటం పెట్టుకోవడం కోసం నేనైతే బియ్యం అనేది వేసానండి. తర్వాత అమ్మవారికి పువ్వులతో అలంకరిస్తున్నాను. మనమైతే ఏం చేసినా చేయకపోయినా అమ్మవారి చిత్రపటాన్ని అయితే ఇంట్లో తెచ్చిపెట్టుకోండి. నవరాత్రుల్లో చాలా మంచిది. అమ్మ ఆశీర్వాదం అయితే మనకి ఎల్లవేళలా ఉంటుందండి. 11 రోజులు పూజ చేయడం కుదరకపోయిన వాళ్ళు వీలైన రోజులు చేసుకోండి. తప్పనిసరిగా అమ్మవారిని అయితే పూజించుకోండి. ఇక్కడ చూసారా, ముందుగా అయితే విఘ్నేశ్వరుని పెట్టాను, అలాగే లక్ష్మీదేవిని అయితే పెట్టుకున్నాను. ఇక్కడ నేను గౌరీదేవిని అయితే చేస్తున్నానండి. అలాగే అఖండ దీపం కోసం నేనైతే ప్లేట్ రెడీ చేసుకొని దాంట్లో 3 గుప్పిళ్ళు ధాన్యం అయితే వేసుకోవాలండి. అలాగే ప్రమిదంతా కూడా క్లీన్ చేసుకొని పసుపు బొట్లు పెట్టుకొని పసుపు కుంకుమ వేసుకొని దీపం అయితే పెట్టుకోవాలండి మనం. అలా 11 రోజులైతే అఖండ దీపం నిత్యం వెలుగుతూ ఉండాలి. నేనైతే ప్రతి ఇయర్ నార్మల్గా పూజ చేసుకునేదాన్నండి. నా పెళ్ళైన ఎన్ని సంవత్సరాలకైతే నాకు అమ్మవారు అనేది కటాక్షం ఇచ్చారు. నేనైతే అఖండ దీపం పెట్టుకుంటున్నానండి. నేనైతే నిష్ఠగా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని అయితే పూజ చేసుకుంటున్నానండి ఒక దీక్షగా. మనం ఎంత ఆడంబరంగా చేసుకున్నామో, ఎంత గొప్పగా చేసుకున్నామో, ఎన్ని నైవేద్యాలు పెట్టామో కాదండి, ఎంత నిష్ఠగా చేస్తున్నామో, ఒకరికి హాని కలగకుండా ఒకరిని ఏమి అనకుండా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే మనం చేసే చిన్న పూజ అయినా అమ్మవారికి చేరుతుందండి. నేనైతే ముందుగా అమ్మవారిని తలుచుకొని కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేస్తున్నానండి. తర్వాత దీపారాధన చేసుకుంటున్నాను. దాని తర్వాత ముందుగా అయితే మనం గణపతిని పూజించుకోవాలండి. తర్వాత అమ్మవారికి పూజలు అనేవి చేసుకోవాలి. మన హిందూ ధర్మంలో నవరాత్రులకి చాలా విశిష్టత ఉంటుందండి.
అందుకనే ఈ సంవత్సరం అనేది చాలా శక్తివంతమైనది. సుమారు 10 సంవత్సరాల తర్వాత వచ్చిందంటండి. అమ్మవారిని పూజించడానికి అయితే మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదండి. మీకు ఉన్నంతలోనే ప్రతిరోజు అమ్మవారి దీపారాధన అయితే చేసుకోవచ్చు. భక్తితో అమ్మవారిని స్మరించుకున్న ఆ దుర్గమ్మ ఆశీర్వాదం మనకి ఎప్పుడూ ఉంటుంది. ప్రతిరోజు స్నానం చేసి మీ దగ్గర ఏ పువ్వులు ఉంటాయో ఆ పువ్వులతోనే పూజ చేసుకోవచ్చండి. అలాగే నెయ్యితో పెట్టుకోవాలి దీపం, లేదంటే నువ్వుల నూనెతో పెట్టుకోవాలి, అలాంటిది ఏమీ లేదండి. మీ దగ్గర కొబ్బరి నూనె అయినా ఉంటే కొబ్బరి నూనెతో అయినా పెట్టుకోవచ్చండి. అలాగే మనకున్న స్తోమతను బట్టి మనమైతే దేవుడికి నైవేద్యంగా చిన్న బెల్లం ముక్కైనా పెట్టుకోవచ్చండి. లేదు అంటే ఫ్రూట్స్ అయినా పెట్టుకోవచ్చు. ఈ దేవీ నవరాత్రుల్లో ముఖ్యంగా మనం చేసుకోవాల్సింది కుంకుమ పూజ అండి. కుంకుమ పూజ కంపల్సరీగా చేసుకోవాలి. ఆ పూజ చేసిన కుంకుమ ఉంటుంది కదా, మనం డైలీ నుదుటిన అనేది పెట్టుకోవాలి. లేదంటే ఎవరికైనా ముత్తైదులకైనా ఇవ్వచ్చు. అలాగే పూజ చేసుకుంటున్న వాళ్ళు కొంతమందికి హెల్త్ బాగోలేకపోవచ్చు కదా, వాళ్ళు ప్రతిరోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదండి. డే బై డే చేయొచ్చు. అలాగే కటిక ఉపవాసం కూడా అవసరం లేదండి. ఒక పూట భోజనం చేసి రెండో పూట ఫ్రూట్స్ అయినా పాలైనా తీసుకోవచ్చండి. ఈ నవరాత్రులు అయితే ఉదయాన్నే నిద్ర లేవాలండి. లేచి పూజ అనేది చేసుకోవాలి. అలాగే గడప ఎప్పుడు పచ్చగా ఉండాలండి. మన ఇంటి ముందు కాదండి, ఇల్లంతా కూడా సుగంధ పరిమళాలు అయితే ఉండాలి. ఎందుకంటే అమ్మవారు మన ఇంట్లో ఉన్నారు కదండి. నేనైతే ఈ సంవత్సరం ఇలా చేసుకున్నానండి దేవీ నవరాత్రులు అనేది. మీకు ఎవరికైనా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ కొట్టడం కూడా మర్చిపోవద్దండి. ఎందుకంటే ఎప్పుడైనా నేను వీడియో చేస్తే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే వీలైన వాళ్ళు లలిత సహస్రనామం అనేది కంపల్సరీగా ఇంట్లో అనేది చదువుకోండి. చదువుకోలేని వాళ్ళు, అదే చదవలేడానికి వీలు లేని వాళ్ళు మన ఫోన్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే టీవీలో అయినా పెట్టుకోండి. మనం కూడా ఈ 11 రోజులు అయితే పచ్చగా ఉండాలండి. చేతికప్పుడు నిండుగా గాజులు వేసుకోవాలి. అలాగే మెడలో మంగళసూత్రాలు ఉండేవి నల్ల పూసలు వేసుకోండి. తర్వాత కాళ్ళకు కూడా పచ్చగా ఉండాలని నిత్యం పసుపు రాసుకోండి. అలాగే పారాణి కూడా పెట్టుకోవచ్చు. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం మరి కొంతమందికి రీచ్ అవుతుంది. Thanks for watching. Bye bye.